అమ్మో ఇంత పైకి వచ్చినాయింది. అవుతుంది ఇక మంచిగా అనిపించాడు ఇక.
తాత
జాతరకు పోతున్నావా? పైసలు ఎవరు ఇచ్చారు?
తాత ఇచ్చిన
ఎన్ని ఇచ్చిండు? టూ వేలు ఇచ్చిండు కాదు, టూ థౌజండ్ ఇచ్చిండు.
హాయ్ అండి, welcome to A R vlogs Telugu. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే మేము ఇది జాతరకు వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. ఇక్కడ మా నాన్న మా పిల్లలకు, మాకు అండ్ అలాగే మా అమ్మకు కూడా డబ్బులు ఇస్తుంటే మా అమ్మ సరిపోవు ఇంకా అని చెప్పేసి ఇంకా ఎక్కువ ఇప్పించుకుంటుంది అనమాట. మార్నింగ్ టిఫిన్ చేసి బయలుదేరుతున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చేసరికి ఎంత టైం అవుతుందో అని చెప్పేసి లంచ్ కూడా ఇక్కడ నుంచే ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నాము.
అన్ని
ప్యాక్ చేసుకొని ఒకటొక్కటి కార్లో పెట్టి ఇంకా బయలుదేరదాం అనుకునే టైంకి కార్ పంచర్ అయిందనమాట. చేసేది ఏం లేక స్టెప్ని మార్చుకొని ఇంకా బయలుదేరుతున్నాము. మా వాళ్ళు ప్రతి ఇయర్ వెళ్తారనమాట. నేను పెళ్ళి అయిన తర్వాత ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చిందనమాట, అనుకోకుండా వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇలా ఎంతమందికి ఈ జాతర తెలుసో నాకు కమెంట్ చేయండి. అండ్ అలాగే ఎవరైనా వెళ్తే కూడా కమెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ట్రైన్ వస్తుందని వెయిట్ చేస్తారు. తర్వాత ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. కార్ ఒక దగ్గర పార్క్ చేసుకొని ఇంకా దేవుని దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. మేము వెళ్ళింది శనివారం కాబట్టి పబ్లిక్ మాత్రం చాలా ఉన్నారనమాట. వెళ్ళి వచ్చేసరికి చాలా టైం పడుతుందని చెప్పేసి మా ఆయన అందరికి గోలీ సోడాలు తాగిస్తున్నాడు. నాకు తాగబుద్ధి కాలేదు అందుకోసం అని చెప్పేసి నేను తాగలేదనమాట. ఇంకా అందరు కలిసి తాగేశారు. ముందు మేము వెళ్ళినప్పుడల్లా కోనేరు దగ్గరికి వెళ్ళి అక్కడ కాల్మోహం కడుక్కొని మళ్ళీ పైకి వచ్చి తర్వాత దర్శనానికి వెళ్ళే వాళ్ళం అనమాట. ఈ టూ త్రీ టైమ్స్ వెళ్ళినప్పటి నుంచి అక్కడ వెళ్ళకుండా దేవుని దగ్గరికి వెళ్ళే దారి పక్కనే మనకు ఇలా కాళ్ళు కడుక్కోవడానికి అండ్ అలాగే వంటలు చేసుకోవడానికి అని చెప్పేసి ఇలా వాటర్ ఉంటాయి అనమాట. ఇంక ఇక్కడనే కడుక్కొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చాలా మంది మొక్కుకొని ఉంటారనమాట. ఎవ్రీ ఇయర్ దాసంగం కూడా పెడతారు. దాసంగం అంటే ఒక కుండలో అన్నం వండి ఇంకొక కుండలో పచ్చిపులుసు లాగా చేసి దేవునికి పెట్టుకున్న తర్వాత ఇంకా అది అందరు కలిసి తింటారు అనమాట.
చేసి
అది మా అమ్మమ్మ వాళ్ళకు ఉండేది అనమాట. ఎవ్రీ ఇయర్ వచ్చి చేసుకొని తినేవాళ్ళు. అసలు అక్కడ చేసుకుంటే ఆ టేస్ట్ ఎంత బాగుండేది అంటే అంత మంచిగా ఉండేది అసలు. ఇక్కడ మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ లో కొద్దిగా మెట్లు ఎక్కిన తర్వాత మనకు ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తాడనమాట. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత స్వామివారి పాదాలను దర్శించుకోవడానికి వెళ్తాము. వీటిని ఉద్దాలు అని పిలుస్తారనమాట. నాకు తెలిసినంత వరకు ఈ స్టోరీ కొద్దిగా చెప్తాను. ఈ జాతర అనేది మనకు కార్తీక మాసంలో వస్తుంది అనమాట.
ఈ
ఫస్ట్ అమావాస్య వస్తుంది కదా కార్తీక మాసంలో, ఆ రోజు ఉద్దాలు అని చెప్పేసి చేస్తారంట. పెద్ద పండగలా చేస్తారంట. నేను ఎప్పుడు వెళ్ళలేదు కానీ చాలా మంది వెళ్తారు. వెళ్ళి నైట్ మొత్తం అక్కడనే ఉండి నెక్స్ట్ డే దర్శనం చేసుకొని ఇంకా అన్నం అవన్నీ వండి దేవునికి పెట్టి వస్తారు. ఇది మనం స్వామివారి పాదాల లెక్క భావిస్తాం కాబట్టి దర్శనం చేసుకొని ఈ విధంగా తలపైన అండ్ వీపు పైన కొడితే మనకు పాపాలు అనేవి తొలగిపోతాయని ఒక నమ్మకం అనమాట. కురుమూర్తి స్వామి ఏ విధంగా వెలిచాడంటే ఆ శ్రీనివాసుడు పద్మావతి దేవిని వివాహం చేసుకునే టైంలో కుబేర స్వామి దగ్గర అప్పుగా డబ్బులు తీసుకుంటాడంట. అయితే ఆ అప్పుల బాధ పడలేక కాసేపు విశ్రాంతి కోసం అని చెప్పేసి నుంచి ఉత్తరం వైపు వెళ్తుండగా స్వామివారికి ఈ ప్రదేశం నచ్చి కాసేపు విశ్రాంతి తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాడంట.
తిరుపతి
విశ్రాంతి తీసుకున్న తర్వాత కృష్ణానది వైపు వెళ్తుండగా కృష్ణమ్మ తల్లి ప్రత్యక్షమై మీరు నడుస్తుంటే పాదాలు కందిపోతాయి అని చెప్పేసి ఆ ఉద్దాలను స్వామివారికి ఇవ్వగా స్వామివారు ధరించారు. అయితే స్వామివారిని వెతుక్కుంటూ పద్మావతి దేవి కూడా శ్రీనివాసుని దగ్గరికి వస్తుందన్నమాట. వచ్చి మీరు నాతో పాటు తిరుమలకు రావాలని చెప్పేసి వేడుకోగా స్వామివారికి ఇక్కడ ప్రదేశం చాలా బాగా నచ్చి ఇక్కడ నుంచి వెళ్ళడం ఇష్టం లేక స్వామివారి పాదాలకు ధరించిన ఉద్దాలను అండ్ అలాగే స్వామివారి ప్రతిరూపాలను ఇక్కడనే వదిలేసి వెళ్లారు.
అప్పటి నుంచి ఇక్కడికి వచ్చే భక్తులను కోరికలు తీర్చడానికి స్వామివారు కురుమూర్తి స్వామిగా వెలిచారు. ఇక్కడ స్వామివారి కోరికలు తీర్చడం వల్ల వారు ఇష్టంగా ఇచ్చే కానుకలే కుబేర స్వామి అప్పు తీరడానికి సహాయపడుతుందని చెప్తారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో స్టార్ట్ అవుతుంది ఈ జాతర. స్టార్ట్ అయ్యి ఒక నెల రోజుల పాటు జరుగుతుంది అనమాట. ఇదనమాట స్వామివారి స్టోరీ. నాకు తెలిసినంతలో నేను చెప్పాను. దీంట్లో ఏమైనా తప్పులుంటే మన్నించండి. సాటర్డే వెళ్ళాం కాబట్టి పబ్లిక్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నారనమాట. ఫ్రైడే, థర్స్డే అలా అంతకు ముందుకు ఎవరు లేరంట. సాటర్డే కాబట్టి చాలా మంది వచ్చారు. ఎలాగోలా దర్శనం అయితే మంచిగా కంప్లీట్ చేసుకొని ప్రసాదాలు తీసుకొని అయితే కిందికి వచ్చేసాము. కిందికి రావడం రావడమే ఫస్ట్ మా వాళ్ళైతే ఇక్కడ జెయింట్ వీల్ దగ్గరికి తీసుకొని వచ్చారు. మా పాపను ఫస్ట్ ఇక్కడికి ఎక్కించాను. చాలా భయపడుతుంది, చూసారా, చూస్తే ఫేస్ లోనే అర్థమైపోతుంది. భయపడుతున్నా కూడా అలాగే ఎక్కించాము. మా చిన్న పాప అయితే ఒకేసారి ఏడ్ చేసింది అనమాట. ఇంకా సర్లే అని తనని దింపేసి ఇంకా మా పెద్ద పాపను అయితే ఎక్కించాము. ఫుల్ భయపడుతుంది, చాలు చాలు అంటుంది, కానీ ఇంకేదో అలాగే ఇంకా తిరిగేసింది ధైర్యం చేసుకుని. తను తిరిగిన తర్వాత ఇక్కడ నన్ను మాత్రం జెయింట్ వీల్ ఎక్కిద్దామని చెప్పేసి చాలా ట్రై చేస్తున్నారు. నాకేమో చాలా భయం వేస్తుంది అనమాట. కానీ నేను ఎంత చెప్పినా మా ఆయన వింటాడా, ఎక్కాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి ఎక్కించాడు. నేను ఎక్కడమే చాలా గొప్ప అంటే దాంతోపాటు మా పిల్లల్ని కూడా ఎక్కించాడు. ఇక నలుగురం కలిసి కూర్చొని ఎక్కి చూడడం అంటే వామ్మో అనిపించింది. ఆయన కూడా ఫస్ట్ టైం అంటే ఎక్కడం, అయినా కూడా పిల్లల్ని పట్టుకొని అసలు ఉంటానా ఉండనా అని చెప్పేసి చాలా భయం అవుతుంది.
అమ్మో ఇంత పైకి వచ్చినవేంది?
ఎంత గట్టిగా పట్టుకున్నానంటే అంత గట్టిగా పట్టుకున్నాను. మా వాళ్ళేమో ఏమైతుంది ఏం కాదు సింపుల్ ఇంతే ఇక ఇంతే ఇక అని చెప్పేసి చెప్తున్నారు. కానీ నాకు మాత్రం అంత పైనుంచి కిందికి చూడాలంటేనే భయం వేస్తుంది. మొత్తం అసలు కళ్ళు మూసుకొనే ఉన్నా నేను. నేను ఎంత భయపడుతున్నా అంటే అంత భయపడుతున్నా. నేనే అంటే నాకన్నా ఎక్కువ మా పిల్లలు భయపడుతున్నారు. అసలు మా పెద్ద పాప అయితే నీ చెంప వల్ల కొడతానా, నీ చెంప వల్ల కొడతానా, ఎందుకు ఎక్కించినావు నానా అంటుంటే అసలు ఓ పక్క నవ్వు వస్తుంది, ఓ పక్క భయం వేస్తుంది. మీకు ఇది మొత్తం మేము మాట్లాడేది మొత్తం సేమ్ యాజ్ it is అలాగే పెడితే చాలా మంచిగా ఉండేది, ఫన్నీగా కూడా ఉండేది. కాకపోతే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వస్తున్నాయి అనమాట, ఎందుకులే అని చెప్పేసి ఆడియో కట్ చేసి మాత్రమే పెడుతున్నాను. కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి మీరు. చిన్న పాపనేమో భయం అవుతుంది భయం అవుతుంది అని మొత్తుకుంటుంది.
అవుతుంది ఇక మనిషిగా అంతే అడిగా. ఏ ఫోన్ పట్టుకో, గట్టి పట్టుకొని మంచి.
ఇంత పైనుంచి చూడడం ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే నేనైతే వామ్మో అసలు ఇంకోసారి అస్సలు ఎక్కను, అంత భయం అవుతుంది. పిల్లలు లేకుండా అంటే ఏమో ఎంజాయ్ చేస్తుంటేనేమో, పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా టెన్షన్ ఎక్కువైపోయింది నాకు. టెన్షన్లో కూడా పైనుంచి వ్యూ తీయాలని చెప్పేసి ట్రై చేస్తున్నా చూసారా నేను, అలా ఉంటుంది నాతోటి. ఏం చేస్తాం ఇక ఈ కొలంబస్ ఎక్కుదామని చెప్పేసి నెక్స్ట్ ప్లాన్ వేసాను. నేనైతే రానని చెప్పేసాను. వామ్మో నాకు చాలా భయం వేసింది ఇంకా అప్పటికే. ఇంకా నెక్స్ట్ మా ఆయన మా పెద్ద పాప ఇద్దరు కలిసి అయితే ఆ ట్రైన్ ఎక్కారు. ఇంకా ఇది మాత్రం మంచిగా ఎంజాయ్ చేసింది మా పాప, ఇద్దరు ఉన్నారు కాబట్టి కొద్దిగా ధైర్యంగా ఉండి మంచిగా ఎంజాయ్ చేసింది. వాళ్ళు నెక్స్ట్ అవి ఎక్కుదాం ఇవి ఎక్కుదాం అని చెప్పేసి చాలా ప్లాన్స్ వేశారు. కానీ నేను ఇంతకు మించి ఒక్కటి కూడా ఎక్కనని చెప్పేశాను. మీరు కూడా జైంట్ వీల్ ఎక్కారా? ఎక్కితే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా అవన్నీ తిరగడం అయిపోయిన తర్వాత ఇక పైనుంచి తెచ్చుకున్న ప్రసాదాలను కాస్త కాస్త అందరం కలిసి తినేసామన్నమాట. అందరం తిన్న తర్వాత ఇంకా మనం ఆట షురు చేసేయాలి. ఆట షురు అంటే ఏంటనుకున్నారు? అదేనండి, జాతర మొత్తం తిరగడానికి వెళ్ళాలి కదా, అది మిస్ అయితే ఎలాగా అని చెప్పేసి జాతర మొత్తం తిరగడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ మా పిల్లల బొమ్మలు కొనుక్కోవడానికి అని చెప్పేసి వచ్చాము. అయితే నేను ప్రతి ఇయర్ ఇక్కడికి వస్తాను కదా, నేను కొద్దిగా చిన్నగా ఉన్నప్పుడు నాకు ఊహ తెలిసినప్పుడు ప్రతీది కావాలనే దాన్ని, అది కావాలి ఇది కావాలని చెప్పేసి ఊకే గోల చేశాను. కొద్దిగా మంచిగా ఒక సర్టైన్ ఏజ్ వచ్చిన తర్వాత ఇక నాకు కొంచెం కొంచెం తెలిసి వస్తుంది కదా, ఆ టైంలో అవసరమైనవి ఒకటి రెండు మాత్రమే కొనుక్కునేదాన్ని. కానీ ఇప్పుడు మన చేతిలో డబ్బులుండి కొనుక్కోవడానికి చాయిస్ ఉన్నప్పుడు మాత్రం ఏదైనా కొనుక్కోవడానికి వెళ్తే ఇది ఇప్పుడు అవసరమా అని అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుందో నాకు అర్థం కాదు. తీసుకోవాలని వెళ్ళినా కూడా ఇప్పుడు ఏం అవసరం ఉందిలే అని చెప్పేసి వదిలేసుకొని వచ్చేసాను అనమాట. అలాగే మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? అనిపిస్తే కమెంట్లో చెప్పేసేయండి, చూద్దాం నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో. ఈ బొమ్మలు చూసినప్పటి నుంచి మా చిన్న పాప అయితే బొమ్మలు కావాలి బొమ్మలు కావాలని చెప్పేసి ఊగా సతాయిస్తుంది. ఆల్రెడీ ఇంట్లో ఒకటి ఉంది, కాకపోతే అది ఎప్పుడో మా పాప చిన్నగా ఉన్నప్పుడు తెస్తే అది ఖరాబ్ అవుతుందని చెప్పేసి మా అమ్మ కవర్లో కట్టి పైన పెట్టి అది వాళ్ళకి తెలియదు అనమాట. తెలియక బొమ్మలు కావాలి కావాలని చెప్పేసి ఊకే సతాయిస్తున్నారు. ఇంటి దగ్గర ఉంది ఆల్రెడీ ఇస్తామని చెప్పేసాము. ఇక జాతర మొత్తం తిరిగి కొన్ని కొన్ని అయితే పిల్లల కోసం అని తీసుకున్నాము బొమ్మలు, ఇంకా ఆడుకోవడానికి అని చెప్పేసి కొన్ని తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ వస్తుంటే ఇది హ్యాండ్ కేసేది ఉంటుంది కదా మెహందీ టైప్, అది మా ఆయన వేయించాడు అనమాట పిల్లలకి ఇద్దరికి, ఒకరొకరికి థర్టీ రూపీస్ అంటే. దీని గురించి ఒక వీడియో చూసారనమాట ఇన్స్టాగ్రామ్లో, ఒక హ్యాండ్కి థర్టీ అని చెప్పేసి తీసుకుంటారు. హ్యాండ్కి మిడిల్లో వేసిన దానికి థర్టీ, మళ్ళీ వేళ్ళకి ఒక్కొక్క దానికి వేస్తే టెన్ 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 అలా తీసుకొని మొత్తం హ్యాండ్కి ఇలా హండ్రెడ్ అలా తీసుకుంటారని చెప్పేసి వీడియోలో చూస్తాను అనమాట. వీళ్ళు కూడా అలానే చేస్తారేమో అని చెప్పేసి వీటి కోసం అడిగితే ఆమె ఏం లేదమ్మా, ఒక హ్యాండ్ మొత్తానికి కలిపి థర్టీ రూపీస్ తీసుకుంటాను, ఎక్కువ ఏం తీసుకోను అని అంది. ఇంకా సర్లే ఇంకా ఓకే కదా అని చెప్పేసి పెద్ద పాపకు మా చిన్న పాపకి ఇద్దరికి కలిపి వేయించాము. థర్టీ రూపీస్ పెట్టినాం కానీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళే వరకు కూడా లేదనమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ లోపే అది ఖరాబ్ అయిపోయింది, ఒక హ్యాండ్ కూడా లేకుండా వెళ్ళిపోయింది.
ఇక్కడ
నాకు సిక్స్టీ రూపీస్ బొక్క వేస్ట్ అనిపించింది, కానీ ఏం చేస్తాం ఇంకా పిల్లల కోసం తప్పుతుందా అన్నట్లు ఇంకా వేయించాడు మా ఆయన. ఇంకేం చేసేది ఏం లేక ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే ఈ విధంగా మా అమ్మ ప్రతిసారి తీసుకుంటుంది అనమాట. కొద్దిగా మిక్చరు, కొద్దిగా బొనుగులు, ఈ విధంగా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకుంటుంది. ఇక మాకు జిలేబీ అండ్ బాదుషా కూడా కావాలని చెప్పేస్తే అన్నిటిని కలిపి కట్టిస్తుంది అనమాట. అంతా కట్టేది అయిపోయిన తర్వాత ప్యాకింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇక రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఆయన కవర్ పట్టుకొని అక్కడ వెళ్ళే వాళ్ళని అందరినీ పిలుస్తున్నాడు అనమాట. అలాగే మమ్మల్ని కూడా పిలిచాడు, మేము ఇంకా వచ్చి తీసుకున్నాం అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత ఇక రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. రిటర్న్ వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి చిన్న ఒక వీడియో తీస్తుంటే మా పాప చూడండి ఎట్లా చేస్తుందో. వీడియో ఆన్ చేయగానే ఇలాంటి యాక్షన్స్ చాలా చేస్తారు మా పిల్లలు. ఇంక ఇంత అయిపోయిన తర్వాత ఒక చోట ఆగి ఇక ఫుడ్ తెచ్చుకున్నాం కదా, ఆ ఫుడ్ తిందామని చెప్పేసి ఒక చెట్టు కింద ఆగామన్నమాట. ఆగి ఇంకా అంతా రెడీ చేసుకొని ఇంకా ఫుడ్ అయితే తింటున్నాము. ఇక్కడ కూడా మా ఆయన ఒక వీడియో షూట్ చేశాను అనమాట. ఆ వీడియో లాస్ట్లో ప్లే చేస్తాను చూడండి.
తిని
తినడానికి అని చెప్పేసి రైస్ ఇంకా పప్పుచారు పచ్చిమిరపకాయల చట్నీ తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా అన్నిటి పెట్టుకొని ఫుల్గా అయితే లాగించేసాం. చాలా లేట్ అయిపోయింది కదా ఇప్పటికే అని చెప్పేసి ఫుడ్ అయితే చాలా మంచిగా అనిపించింది, చాలా బాగా తినేసాను అనమాట నేనైతే. ఇంకా అందరం కలిసి తినేసాము.
చూడండి ఫ్రెండ్స్. ఏళ్ళు కూడా నాకు నాకు నాకు
నాకు నాకు సాదా అనిపిస్తుంది.
వాళ్ళ అమ్మని చూసి వాళ్ళ బిడ్డ నాకుతుంది ఫ్రెండ్స్.
Right friends, right friends.
సరే మా ఆయనను వీడియో తీయమంటే బ్యాక్ నుంచి ఏ విధంగా వాయిస్ ఓవర్ ఇస్తాడో అట్లుంటుంది. ప్రతి వీడియోలో ఇలానే ఉంటుంది. కాకపోతే నేను అన్నిటిని చూపించను, కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తాను. మీకు ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, పెడతాను. ఇంకా ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత కాసేపు ఇంక ఈ విధంగా స్పెండ్ చేసి ఇంకా బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.